నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. పోలీస్ శాఖలో ఉద్యోగుల వివరాలు, సర్వీస్ రికార్డుల ఆన్లైన్ త్వరితగతిన పూర్తి చేయాలని తెలంగాణ డీజీపీ మహేందర్ రెడ్డి అన్నారు. గురువారం అన్ని జిల్లాల పోలీస్ ఉద్యోగుల సర్వీస్ రికార్డుల ఆన్లైన్ ప్రక్రియను ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల వివరాలు ఎక్కడ నుండైనా పొందేలా చేపట్టిన ఆన్లైన్ రికార్డుల నమోదు ప్రక్రియను తప్పులు దొర్లకుండా చూడాలని, అదేవిధంగా అనుకున్న సమయానికి పూర్తి చేసేలా నిరంతర పర్యవేక్షణ ఉండాలని సూచించారు. రికార్డుల ఆన్లైన్ నమోదు త్వరితగతిన పూర్తి చేయడం ద్వారా మరింత సౌకర్యవంతంగా ఉద్యోగులకు సేవలందించవచ్చని, దీని ద్వారా బదిలీలు జరిగినప్పుడు పదవి విరమణ సమయంలో అన్ని వివరాలు ఒకే చోట పొందేందుకు అవకాశం కలుగుతుందన్నారు. అదనపు ఎస్పీ శ్రీ నర్మదా మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఉద్యోగుల సర్వీస్ రికార్డులు ఆన్లైన్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుందని చెప్పారు. ప్రతిరోజు నమోదు చేయాల్సిన వివరాలను పర్యవేక్షిస్తూ సంబంధిత అధికారులకు సైతం సూచనలు చేయడం ద్వారా సమగ్రంగా వివరాలను నమోదు చేస్తున్నామని చెప్పారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో D P O A O Manju Bhargavi, I T cell C I Suresh Babu, D P O సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. గుడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొంతకాలంగా ప్రజలపై బెదిరింపులకు పాల్పడుతూ ఎంతో మందిని భయభ్రాంతులకు గురి చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా వ్యవహరించడంతో పాటు పలు కేసుల్లో ముద్దాయిగా ఉన్న తూటిపల్లి నాగయ్య, బొట్టు నాగయ్యపై పీడీ యాక్ట్ నమోదు చేసి వరంగల్ సెంట్రల్ జైలుకు తరలించినట్లు కొండమల్లేపల్లి సీఐ పరశురాం తెలిపారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసినా, బెదిరింపులకు పాల్పడినా, అసాంఘిక కార్యకలాపాలు చేసినా వారిని వదిలేది లేదని ఆయన హెచ్చరించారు. నేరం చేసి ఎవరు తప్పించుకోలేరని, అలాంటి వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా పీడీ యాక్ట్ నమోదు చేయడంతో పాటు కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. ప్రజారక్షణ, శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా పోలీస్ శాఖ నిరంతరం పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ గోపాలరావును, స్టేషన్ సిబ్బందిని అభినందించారు. మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు కథాలగూడలో ప్రాథమిక పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి భూమి పూజ చేశారు.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మందడి సైదిరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి Bhikshapathi, municipal vice chairman Abbakuni Ramesh Goud, Nalgonda మండల విద్యాధికారి కూకుట్ల నరసింహ, పిల్లి రామరాజు, పీఏసీఎస్ చైర్మన్ ఆలకుంట్ల నాగరత్నంరాజు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తరాల పరమేశ్ యాదవ్, వార్డు పెద్దలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేట్ వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని రైతు సంఘాల సమన్వయ కమిటీ పిలుపు మేరకు అఖిల భారత రైతాంగ పోరాట సమన్వయ సమితి నాయకులు సుభాష్ విగ్రహం దగ్గర రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బండా శ్రీశైలం, జి రామచంద్రయ్య మాట్లాడుతూ కేంద్రం తెచ్చిన రైతు వ్యతిరేక మూడు చట్టాల వలన చిన్న సన్నకారు రైతులకు రక్షణ లేకుండా పోయిందని, అది పూర్తిగా కార్పొరేట్ శక్తులకు స్వేచ్ఛ లభించిందని ఆరోపించారు. ఇది ఆదాని, అంబానీ వంటి బడా కంపెనీలు వ్యవసాయాన్ని నిర్దేశించే పరిస్థితి వస్తుందని ఆరోపించారు. విద్యుత్ సవరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలని, కనీస మద్దతు ధరల గ్యారంటీ చేసి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తేవాలని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని పంటలకు మద్దతు ధర అందే విధంగా మార్కెట్లు జోక్యం ఉండే విధంగా పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సన్న రకం ధాన్యానికి మద్దతు ధర క్వింటాకు ఇరవై ఐదు వందలు ప్రకటించాలని డిమాండ్ చేశారు. మన రాష్ట్రంలో ఉత్పత్తి ఖర్చులు ఎక్కువ ఉన్న పంటలకు పర్యావరణం దృష్టిలో పెట్టుకుని బోనస్, ప్రోత్సాహకాలు పంజాబ్, కేరళ తరహాలో అందించాలన్నారు. రాష్ట్రంలో వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పత్తి ఎకరాకు ముప్పై వేలు, వరికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో పార్లమెంట్ ముందు జరిగే ధర్నాలో రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాస్తారోకో చేస్తున్న రైతు సంఘాల నాయకులను టూటౌన్ ఎస్ఐ నరసింహులు అరెస్ట్ చేసి వ్యక్తిగత పూచీకత్తులపై విడుదల చేశారు. ఈ రాస్తారోకోలో సిఐటియు జిల్లా అధ్యక్షులు చిన్నపాక లక్ష్మీనారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, రైతు సంఘం నాయకులు కుంభం కృష్ణారెడ్డి, మేకల రవీందర్ రెడ్డి, కల్లా రామకృష్ణారెడ్డి, గాదెపాక రమేష్, గనిపల్లి రాములు, పెసరగాయల గోపాల్ రెడ్డి, కందుల అశోక్, వెంకన్న, భట్టు సత్తయ్య, విష్ణుమూర్తి, లెనిన్, మధు, కత్తుల ముత్తయ్య, పేర్ల సైదులు, కవిత తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా మోడీ కేంద్ర గవర్నమెంటు రైతు వ్యతిరేకకు నష్టం కలిగించేటువంటి రైతుకు నష్టం కలిగించేటువంటి వ్యవసాయ ఆర్డినెన్స్లు మూడు తీసుకురావడం జరిగింది. ఈ ఆర్డినెన్స్లను ఉపసంహరించుకోవాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాల్లో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిరసనలో భాగంగా నల్గొండ సుభాష్ విగ్రహం దగ్గర ఈరోజు రస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. ఈ రస్తారోకో సందర్భంగా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా రైతాంగానికి నష్టం కలిగించేటువంటి వ్యవసాయ ఆర్డినెన్స్ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఇవాళ దేశవ్యాప్తంగా జరిగే కార్యక్రమంలో ప్రజలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని, ఇందులో భాగంగానే ఢిల్లీలో ఇరవై ఆరు ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో చలో పార్లమెంటు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి రైతాంగం, మేధావులు, విద్యావంతులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ నష్ట రైతాంగానికి నష్టం కలిగేటువంటి వ్యవసాయ కార్పొరేట్ సహకారం, సహకార వ్యవసాయం, అదేవిధంగా ప్రైవేట్ మార్కెటీకరణ చేయడం, అదేవిధంగా ఇవాళ విద్యుత్ సంస్కరణ పేరుతోటి ప్రైవేటీకరణ చేయడం కోసం ఇవాళ కాకులను కొట్టి గద్దలకు వేసినట్టుగా పేదవాళ్ళ మీద భారాలు మోపడం, పేదవాళ్ళ మీద భారాలు మోపి పెద్దోళ్ళకు కట్టబెట్టే విధంగా సంపన్నులకు, బహుళజాతి విత్తన కంపెనీలకు, పెట్టుబడిదారులకు, భూస్వాములకు ఇవాళ వాళ్లకు ఆర్థికాన్ని సమకూర్చి ఆర్థిక రక్షణకు రక్షణకు ఇవాళ సంస్థలకు ప్రభుత్వం చట్టం చట్టపరంగా చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. అందుకు ఈ అన్నింటిని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తుండగా పోలీసులు నాయకులను, కార్యకర్తలను అరెస్టు చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు దుబ్బాక నరసింహారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తుండగా జిల్లా పోలీస్ యంత్రాంగం రైతులను, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎక్కడి వారిని అక్కడే నిర్బంధించారని అన్నారు. ప్రస్తుతం రైతులు కాయకష్టం చేసి పండించిన సన్నరకం ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లలో గాని మిల్లులలో గాని కొనుగోలు చేసే పరిస్థితి లేదని ఆయన ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ అధ్యక్షులు శంకర్ నాయక్, పట్టణ అధ్యక్షులు Gummala Mohan Reddy, municipal floor leader Burri Srinivas Reddy, P C C కార్యదర్శి కొండేటి మల్లయ్య, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా నల్లగొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నల్లగొండ జిల్లా నుండి స్వచ్ఛందంగా వేలాది మంది రైతులు తరలి రావాలని చెప్పని చూసినప్పటికీ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తరలి వచ్చి ఈ యొక్క కలెక్టర్ ముట్టడిని విజయవంతం చేయాలని చెప్పి ఆలోచనతో ఉన్నటువంటి సందర్భంలో నిన్న అర్ధరాత్రి నుండి ఈ జిల్లా పోలీసు యంత్రాంగం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, రైతులను అక్రమంగా అరెస్టు చేసి ఏ గ్రామంలో ఆ గ్రామం, ఏ మండలంలో ఆ మండలం నిర్బంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని అడ్డుకోవాలని చెప్పని ప్రయత్నం చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈరోజు వేలాదిగా కార్యకర్తలు, రైతులు తరలి రావడం జరిగింది. మరి ఈ యొక్క ప్రభుత్వం ఒక నిర్బంధ విధానంతో ఏ ఉద్యోగ సంఘం కానీ, ఏ రైతు కానీ, ఏ ఒక్క విద్యార్థి కానీ, ఏ ఒక్క నిరుద్యోగి కానీ ఎవరు కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రశ్నించే హక్కు లేకుండా, ప్రశ్నించే గొంతులు లేకుండా పోలీసు వ్యవస్థని పెట్టుకొని నిర్బంధంగా అరెస్టులు చేస్తూ ఈ యొక్క హక్కులని అణివేసి అణిచివేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. ఈ అన్నిటినీ దాటుకొని ధిక్కరించుకొని ఈరోజు ఎంతో మంది కార్యకర్తలు నల్గొండ కలెక్టర్ ముట్టడికి రావడం జరిగింది, అరెస్టు కావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని అనేక రకాలుగా మభ్యపెడుతూ కేవలం ఓట్ల రాజకీయం కొరకు, ఓట్లు రాబట్టుకోవడం కోసం అమాయక రైతులకు బూటకపు మాటలు చెప్తూ మీరు సన్నాలు వేసుకోండి, నేను సన్నాసిని కాదు, నేను కేసీఆర్ని, మీకు గిట్టుబాటు ధర ఇస్తా అని చెప్పని ఈ రైతులను మోసం చేసి సన్నాలు వేసుకోమంటే ఈరోజు సన్నాలు వేసుకున్నటువంటి రైతుల పరిస్థితి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. అకాల వర్షంతో కొంత నష్టం, దోమకాటుతో కొంత నష్టం, ఇవన్నీ కష్టపడి బయటికి తీసుకొచ్చినటువంటి ధాన్యాన్ని ఈరోజు ప్రభుత్వం ఐకేపీలలో కొనే పరిస్థితి లేదు. మిల్లర్ల కాడికి పోతే మిల్లర్లు ఒక్కొక్క మిల్లు దగ్గర మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల లైన్ ట్రాక్టర్లు పెట్టుకొని తిండి తిప్పలేక రైతులు అక్కడ ఉంటే కొనే పరిస్థితి లేదు. ఈ అన్నిటికీ మించి గిట్టుబాటు ధర లేదు. మరి ఇన్ని ఇబ్బందుల్లో రైతులు ఇబ్బంది పడతా ఉంటే ఈ రోజు ఎక్కడ కూడా దాని మీద ముఖ్యమంత్రి స్పందించిన దాఖలాలు లేవు. కేవలం అతి త్వరలో రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఓట్లు పొందడం కొరకు ఆడ ఒక అపార్ట్మెంట్ సెల్లార్ల నీళ్లు వస్తే అపార్ట్మెంట్ ఒక ఫ్లాట్కు పదివేలు ఎక్కువ డబ్బులు పంచుతా ఉండు తప్ప ఇక్కడ రైతుల్ని పట్టించుకునే పాపాన పోలేదు. మరి గతంలో చెప్పిండు ముఖ్యమంత్రి, రైతే రాజు కావాలి, రైతే తన ఉత్పత్తికి ధర నిర్ణయించుకోవాలి, ఈ దేశంలో ఎవరి ఉత్పత్తికైనా వాడే ధర తీసుకుంటే నిర్ణయం నిర్ణయం చేసుకా ఉంటా ఉన్నాడు, ఒక రైతు మాత్రం లేదు, ఆ పరిస్థితి తెస్తానని చెప్పిండు. ధర లేకుంటే మార్కెట్ గిడ్డంగులు కట్టిస్తాను, లక్షల టన్నుల ధాన్యాన్ని మీరు అక్కడ దాచిపెట్టుకొని మళ్ళీ మార్కెట్ వచ్చినప్పుడు అమ్ముకోవడం అని చెప్పడం జరిగింది. ఏ ఒక్కరు కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. ఇది ఒక పిట్టల దొర ప్రభుత్వం, ఒక లత్కోరు ప్రభుత్వం. చెప్పే ప్రతి మాట కూడా కేసీఆర్ గారు దళితుని ముఖ్యమంత్రిని చేయకుండా తల తలకాయ కోసుకుంటా అని చెప్పిన కాడి నుంచి మొదలు పెడితే ఈ రోజు రైతులకు సన్నాలు వేసుకున్నటువంటి సందర్భం వరకు కూడా అన్ని అబద్ధాలే. ఇవన్నీ రైతులు గ్రహించారు. తప్పకుండా తెలంగాణ సమాజం తెలంగాణ ఉద్యమానికంటే మూడింతల తిరుగుబాటు చేసుకొని ప్రగతి భవన్ గోడలు బద్దలు కొట్టే సమయం అతి త్వరలో రాబోతా ఉంది. దాన్ని కేసీఆర్ గారు గమనించాలని చెప్పని కోరుతా ఉన్నాం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే కేసీఆర్ చెప్పిన నియంత్రిత సాగు అని చెప్పేసి చెప్తే రైతులందరూ సన్నాలు వేసుకుంటే వాటి కొనుగోలు లేక మిర్యాలగూడలో చూడండి, ఎక్కడ చూడండి బారులు తిరిగిన ట్రాక్టర్లు రైతులందరూ గోస చేస్తూ ఉన్నారు. సన్నాలు ఏమని చెప్పి నాకు సన్యాసి కేసీఆర్ ఇవాళ మాయా మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి రైతులకు మోసం చేస్తూ ఉన్నాడు. మేము ప్రజాస్వామ్య పద్ధతిలో నేను ధర్నా చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇలా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు అందరూ వేలాదిగా వస్తూ ఉంటే రాత్రికి రాత్రి అందరినీ అన్ని మండలాల్లో పోలీస్ స్టేషన్లో మా కార్యకర్తలను అరెస్ట్ చేసినారు. కాబట్టి మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది కేసీఆర్ ప్రశ్నించే గొంతుకు లేకుండా చేస్తూ ఉన్నావు. రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ, నీకు లత్కోరు మాటలు ఎన్ని రోజులు నడుస్తాయి, ఇంకా ఇంకా రోజులు మీకు దగ్గర పడ్డాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పదమూడు లక్షల ఎకరాలకు దాదాపు పంట నష్టం అయితే ఒక్క ఎకరా కూడా ఇప్పుడు పంట నష్టం వేయలేదు ఇప్పటిదాకా. ఇరవై ఐదు వందల రూపాయల సన్నాలకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ పక్షాన కలెక్టరేట్ ధర్నా పెడితే ఇలా అందరూ అరెస్ట్ చేస్తా ఉన్నాం. మా డిమాండ్ ఒకటే, రైతే రాజన్నావు, మన జనగాంలో ఒక మాట చెప్పినావు, ఇలా తప్పుతూ ఉన్నాం. కాబట్టి ఒక మూడు ఎకరాల భూమి లేదు, డబుల్ బెడ్రూమ్ హౌస్ లేదు. తర్వాత కేసీఆర్ చెప్పిన మాయ మాటలని అబద్ధాల మాటలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా మరి రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ప్రశ్నించే విధంగా ముందుకు సాగిన క్రమంలో మరి అరెస్టులు చేయడం జరిగింది. మరి నిజంగా కేసీఆర్ గారు మరి రైతాంగాన్ని మొత్తం సన్నధాన్యం పెట్టుకోండి, మీకు మద్దతు ధర ఇస్తా, మంచి లాభాలు ఉంటాయని చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూస్తే మీరు మీడియా వారికి కూడా నేను కోరుకునేది ఒక్కటే, మిర్యాలగూడ రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్ళండి, సుమారు నాలుగైదు కిలోమీటర్ల దూరం నాలుగైదు వేల ట్రాక్టర్లు వెయిటింగ్లో ఉండి రోజు రోజులు అక్కడ పడిగాపులు కాసి మరి ధాన్యం అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మరి క్వింటాలకు వంద నుంచి నూట యాభై రూపాయలు తక్కువకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాను, క్వింటాలకు ఇరవై ఐదు వందలు మద్దతు ధర రైతులకు అందియాలనేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి జిల్లా వ్యాప్తంగా మీకు ఐకేపీ కేంద్రాలు మరి కొనుగోలు కేంద్రాలు ఇవాళ రెండు నెలల క్రితం ధాన్యం ఐపీకి ఐకేపీ కేంద్రాలకు రావడం జరిగింది. కొనుగోలు కేంద్రాలకి కనీసం ఒక అంచనాలు లేవు. రైతు ఎప్పుడు పొలం నాటు పెడుతుండు, ఏ టైం చేతికి వస్తుంది, ఏ టైంకి కొనుగోలు కేంద్రాలకు వస్తుందనే అంచనాలు లేకుండా మీరు చూస్తే ఈరోజు రెండు నెలల క్రితం ఒక నల్లగొండ నియోజకవర్గంలో పది లక్షల క్వింటాల ధాన్యం ఇప్పుడు ఐకేపీ కేంద్రాల్లో ఉన్నది. ఇటీవల కురిసిన వర్షాలకి మరి తడిసి ముద్దయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మొలకెత్తి నాశనం అయిపోయింది. మరి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని కూడా మరి ఎలాంటి మ్యాచరీస్ అనేది లేకుండా మరి రేటు ఇవ్వాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా ఇటీవల గత నూట పది సంవత్సరాల నుంచి ఎన్నడూ కురవని వర్షాలు కురిసి మరి రైతాంగానికి పెద్ద ఎత్తున నష్టం జరిగి సుమారు పదమూడు లక్షల ఎకరాల్లో మరి పంట కొట్టకపోయి నాశనం అయిపోవడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు నష్టపోతుంటే చూస్తుండలేక కలెక్టర్ ఆఫీస్ ముట్టడి పిలిపించిన సందర్భంగా జిల్లా నలుమూల నుంచి వచ్చిన వచ్చేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరిని పోలీసు అన్న మన పెద్దన్న ఎస్పీ గారు మొత్తం ఎక్కడో అక్కడ రాత్రి పన్నెండులకు ఆర్డర్ ఇష్యూ చేసిండు. ఏదో ఓని బయటకు వెళ్ళొద్దు, వీళ్ళు వస్తే ఆగమైతే కాంగ్రెస్ కలెక్టర్ ఆఫీస్ ఆగమైతే అని చెప్పాడు. మేము ఆగం చేస్తే రాలేదు. ఓన్లీ మా యొక్క విజ్ఞప్తి, రైతులకు జరుగుతున్న నష్టాన్ని దాదాపు రెండు నెలల కింద ధాన్యం పోస్తే ఐకేపీ సెంటర్లో ఇంతవరకు పట్టించుకున్న నాదు లేడు. వాళ్ళు తిండి తిప్పలేక అక్కడ ఉంటే రైతే రాజు, అన్నానికి అన్నం పెట్టే రైతు దేశానికి వెనుక అని చెప్పుకునే మనందరం ఈ కేసీఆర్ భిక్షగాని చేసిండు. కేసీఆర్ భిక్షగాడు చేస్తుండు కాబట్టి ఆ భిక్షగాలకు మళ్ళీ మనందరం మద్దతు తెలియాలని కేసీఆర్ని భిక్షగాడు చేసే విధంగా రైతులతో పెట్టుకుంటే మేము రాజులం కానీ నువ్వు భిక్షగాడు అవుతావు, మా దగ్గర నుంచి తెలంగాణ వస్తే మా అందరి మద్దతుని ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ అయితే అని చెప్పినావు. నీలాంటి నిరంకుశుడు ఉంటే ఒక ఉదాహరణ చెప్పాలి మీ అందరికీ ప్రెస్ మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎర్రబెల్లి ఒకటి, మొన్న ఒక జరిగింది ఇంకొక ఊరు భువనగిరి దగ్గర తుర్కపల్లి మండలం వంకాయపల్లి ఊరుంది. ఆ ఊరికి వంద కోట్లు పిచ్చి తుగ్గకు అయ్యా నువ్వు వంద కోట్లు వద్దురా నాయన, మాకు అందరికి కావాలి రూపాయి నపరు అన్నం తినే వ్యక్తి రైతుకు కావాలని చెప్తుంటే వంద కోట్లు అంటే నువ్వు దేవుని లెక్క, నువ్వు నియంత లెక్క, ఓ నిరంకుశ ఇట్టర్ లెక్క పాలిస్తున్నావు. నీకు ఆ రెండూర్లే పెద్ద మిగులుతాయి, ఆ రెండూర్లే దక్కుతాయి నీకు లాస్ట్కి వచ్చేలకు. ఆ నీ బొంద పెట్టే రోజు ఆ ఎర్రవెల్లినే ఉంటుంది కాబట్టి అక్కడే ఏర్పాటు చేసుకుంటావు, శ్మశానం కట్టుకుంటావు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రైతును కాపాడలేనిటువంటి ఉన్నటువంటి నాయకుడు సీఎం వాళ్ళ కన్నీరు నీకు ఆ కన్నీరులో కొట్టుకుపోయే రోజు త్వరలో వస్తుంది ఈ సందర్భంగా చేస్తూ.
పానగల్లోని చారుమతి అనాథ పిల్లల సంరక్షణ కేంద్రంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు జన్మదినం సందర్భంగా మొక్కలు నాటి అనంతరం బాలబాలికలకు పండ్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి కేశవులు మాట్లాడుతూ బాలబాలికల మధ్య నా జన్మదినం జరుపుకోవడం మరికొంతమందికి స్ఫూర్తిగా నిలిచి ఈ బాలబాలికలకు మానసిక సంతోషాన్ని, సంతృప్తినిచ్చి మేము అనాథలము కాము, మేము అందరి వాళ్ళమని భావించే విధంగా తీర్చిదిద్దాల్సిన అవసరం మన సమాజంపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రముఖ విద్యావేత్త వైద్యం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డాక్టర్ బి కేశవులు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేశవులు సామాజిక బాధ్యతగా తన జన్మదినాన్ని నిరాధారణ బాలల మధ్య జరుపుకోవడం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారని, అలాగే ఈ ఆశ్రమ నిర్వాహకులు నాగసేనారెడ్డి, శ్రీకాంత్లను అభినందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార చట్ట పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేపూరి సతీష్, భాస్కర్, మాజీ సైనిక ఉద్యోగి లింగాచారి, జినుగు జ్యోతిరెడ్డి, జినుగు వెంకట్రెడ్డి, మునగాల సుధారాణి, అపోలు అనురాధ, కొండ్రాతి జగన్, Jinugu Shivakumar Reddy, Nalgonda town incharge S D Azhar, S D Saddam, Bari Nagaraju, Kanagal president, జిల్లా కమిటీ సభ్యులు మరియు వివిధ మండలాల కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుద్దాం. నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది మనది మనందరిది SitiCable.